ఆయనకి ఎవరూ లేరమ్మా, ఆయన ఒక అనాథ. మేమందరం చనిపోతే మా బాడీ తీసుకుంటానికి మనుషులున్నారు, ఆయనకి అంటూ ఎవరూ లేరమ్మా.
ఆ తాతయ్యకి ఎవరూ లేరంటావి, చూస్తేనే బాధగా ఉంది.
అలా బాధపడాలంటే ప్రపంచంలో ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళ మీద బాధపడాలి. అంత బాధగా ఉంటే మీ ఇంటికి తీసుకెళ్లి చూసుకోవచ్చుగా. కుదరదు కదా, మూసుకుని పడుకోవే.
తినండి తాతయ్య, ఇదిగోండి.
చాలే, తొందరగా రారా.
ఇంకాస్త తినండి తాతయ్య.
అయ్యగారు, అయ్యగారు, ఎక్కడికి వెళ్తున్నారు? కాస్త ఉంటే చాలు, మీరు అలా బయటికి వెళ్ళిపోయేలా ఉన్నారు. నా కోపం రప్పించకండి, మీకు ఇదే భాగోతం అయిపోయింది.
నోటీసులు.
మర్యాదగా లోపలికి పండి. పొమ్మంటుంటే ఇరవై నాలుగు గంటలు ఇదే పనా నాకు? ఆము అంటే బయటికి వెళ్ళిపోతారు, నేను వెనక వచ్చి తీసుకురావాలి. ఇక్కడ నుంచి తాళం వేసి ఉంచేస్తాను, ఎలా వెళ్తారో చూస్తాను.
One two three four up up. ஓடி ஓடி உழைக்கணும், ஊருக்கெல்லாம் கொடுக்கணும்.
నిన్ను కట్టే కదా ఉంచాను, సంకెళ్ళు తెంచుకుని ఎందుకు ఆ బిడ్డ దగ్గరికి వెళ్ళావు? ఎందుకు వెళ్ళావు?
అన్నగారు యాక్టింగ్ యాక్టింగ్. ఏనుగునే అణిచేశారు కదా. అటు ఆరే బాబు, మంచి కామెడీ.
సార్, అమ్మని జాగ్రత్తగా చూసుకోండి.
చూసుకుంటామండి.
ఒకసారి ట్రా అన్నా. ఏంటి బాబు?
ఆవిడ ఎక్కడికి తీసుకెళ్తున్నారన్నా?
ఇప్పుడు కారులో వచ్చాడుగా, వాళ్ళ నాన్న చిన్నప్పుడే చనిపోయాడంట. అప్పటి నుంచి వాళ్ళ అమ్మ ఎంతో కష్టపడి చదివించిందంట. ఆయన గొప్ప చదువులు చదివి డాక్టర్ అయ్యి వాళ్ళ అమ్మగారిని చక్కగా చూసుకుందాం అన్న సమయంలో వాళ్ళ అమ్మగారు కూడా పోయారంట. అది ఆయన తట్టుకోలేకపోయారంట. అందువల్లే ఈవిడ్ని వాళ్ళ అమ్మగా తలుచుకుని తోడుగా ఉంచుకుందామని తీసుకెళ్తున్నారు.
అన్నా, నిజంగా అలా తీసుకెళ్ళొచ్చా?
ఎందుకు తీసుకెళ్ళకూడదు? పిల్లలు లేని వాళ్ళు పిల్లల్ని దత్తత తీసుకుంటున్నారుగా, ఆ విధంగానే. ఏంటి పిల్లలు, మీరందరూ బయలుదేరుతున్నారా?
అవునన్నా, రేపటి నుంచి కాలేజ్ స్టార్ట్ అవుతుంది.
తల్లి.
అమ్మా, కుమారస్వామయ్య కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. అందరూ త్వరగా రండమ్మా. అయ్యా అయ్యా లేవండి అయ్యా. అయ్యా ఇలా చూడండి అయ్యా. అయ్యా పోయారమ్మా.
ఆయనకెవరూ లేరమ్మా, ఆయన ఒక అనాథ. మేమందరం చనిపోతే మా బాడీ తీసుకుంటానికి మనుషులున్నారు, ఆయనకి అంటూ ఎవరూ లేరమ్మా.
తాతయ్య, మీరు మాతో వచ్చేయండి. చివరిదాకా మిమ్మల్ని బాగా చూసుకుంటాం. మీకు ఎవరూ లేరు, మాకు ఎవరూ లేరు. మనమందరం కలిసి ఒక కుటుంబంలా సంతోషంగా ఉండొచ్చు తాతయ్య. వచ్చేయండి తాతయ్య.
దత్తత తీసుకోవడం అంటే ఏదో మామూలు విషయం అనుకుంటున్నారా? మీరు ఏం చెప్పినా సరే నేను భయపడిపోయి మీరు చెప్పినట్టు చేస్తారనుకుంటున్నారా? మర్యాద ఇక్కడి నుంచి వెళ్ళిపోరా.
ఇన్నాళ్ళు అనాథగానే ఉండిపోయాను. ఇప్పుడు జీవితంలో నాకంటూ ఓ వ్యక్తి ఉంటాడు. దీనివల్ల నా జీవితం కూడా మారుతుంది. నేనే మిమ్మల్ని బెదిరించట్లేదు, సాయం చేయమని అడుగుతున్నాను. ఈ ఫోన్ తీసుకోండి.
ఏం చేస్తున్నావురా?
అసలు ఈ ఫోన్లో కెమెరా పనిచేయదు. ఇన్నాళ్ళు నేను వీడియో తీశానని మీకు అబద్ధం చెప్పాను.
రేయ్, మీ వల్ల నేను కన్న కూతురు చేత ఊళ్ళో వాళ్ళ చేత మాటలు పడ్డాను రా. ఇప్పుడు ఏ నమ్మకంతో నీకు సహాయం చేయమంటావు?
దయచేసి ఒక్క సహాయం చేసి పెట్టండి.
కాళ్ళ మీద పడుతున్నావు, ముందులే పైకిలే.
మీరు తప్ప మాకు ఇంకెవ్వరూ లేరండి.
ఖచ్చితంగా తాతగారిని బాగా చూసుకుంటారు. మీరు ధైర్యంగా పంపించవచ్చు.
సరేనండి.
నేను ఆశ్రమంలో మాట్లాడొచ్చాను, మీరు కాస్త దగ్గరుండి చూసుకోండి. మన కుర్రాళ్ళే.
సార్, చూసుకుందాం. Okay sir.
తాతయ్యని దత్తత తీసుకుంటున్నారు, జాగ్రత్తగా చూసుకుంటారు కదా?
బాగా చూసుకుంటానమ్మా.
కెంబరాజు మిమ్మల్ని దత్తత తీసుకుంటానంటున్నారు, మీకు ఇష్టమే కదా? ఆ అబ్బాయితో వెళ్తారా?
ఇష్టమేనమ్మా.
ఉంటానయ్యా.
ఇప్పుడు అర్థమైందా? మా పరిస్థితి ఆలోచిస్తే మాకే నవ్వొస్తుంది. మరి ఊరోళ్ళ నవ్వకుండా ఇంకేం చేస్తారు? లేనిపోని వాటిని గెలికినట్టు కృష్ణారామాని అనుకుని కూర్చున్న పెద్ద ఆయన్ని మేము తీసుకొచ్చేసాం. ఇది ఎక్కడికెళ్ళి ముగిస్తుందో ఏంటో.
కడంబూర్ చెక్ పోస్ట్ లో దిగే వాళ్ళందరూ దిగండి.
కథ చాలా బాగుంది తమ్ముడు. బస్సులో రేడియో లేని లోటు తీర్చేశా. వెళ్ళరానా?
ఏంటి రేడియోనా? ఏమయ్యా అగవయ్యా.
అసలు ఇదంతా నీకు అవసరమా?
రే, అయితే నువ్వు నిద్రపోలేదా?
కళ్ళు మూసుకుంటే నిద్రపోతున్నట్ట? నువ్వు చెప్పిందంతా నేను వింటూనే ఉన్నాను.
రే, జరిగిందే కదరా చెప్పాను.
కానీ నువ్వు ఒక ముఖ్యమైన విషయాన్ని వదిలేశావు.
ముఖ్యమైన విషయమా?
నువ్వు అనుకుంటున్నట్టు నేనేమి నా లవర్ దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని మాత్రమే తాతయ్యని ఇక్కడికి తీసుకురాలేదు.
మరి?
సరిగ్గా మూడు నెలల క్రితం ఏనుగుల దాడి వల్ల పొండుతాయి చనిపోయారు కదా. అప్పుడు ఆవిడ కొడుక్కి గవర్నమెంట్ వాళ్ళు ఎంత నష్టపరిహారం ఇచ్చారో తెలుసా?
అది
నాలుగు లక్షలు.
నాలుగు లక్షలా?
నెల రెండు నెలల్లో అకౌంట్ లోకి వచ్చేస్తుంది. సరే, ఇప్పుడు వచ్చి సంతకం పెట్టేళ్ళు, రేపు బ్యాంక్ పాస్బుక్ తీసుకురా, సరేనా?
సరే సరే. ఊళ్ళో వాళ్ళందరికీ ఇలా డబ్బులు వస్తున్నప్పుడు ఇలాంటి ఒక వ్యక్తి మన ఇంట్లో లేరని బాధపడ్డాను. అప్పుడే ఈ ముసలోడు మన బుట్టలో పడ్డాడు.
ఆయనకి ఎవరూ లేరమ్మా, ఆయన ఒక అనాథ. మేమందరం చనిపోతే మా బాడీ తీసుకుంటానికి మనుషులున్నారు, ఆయనకి అలాగెవరూ లేరు.
అన్నా, నిజంగానే నా తీసుకెళ్ళొచ్చా అన్నా?
ఏం తీసుకెళ్తే తప్పేముంది? పిల్లలు లేని వారు పిల్లల్ని దత్తత తీసుకుంటున్నారుగా, ఆ విధంగానే.
మరి ఇదంతా అమ్మాయి కోసం చేయలేదా? నిజంగానే అమ్మాయిని ప్రేమిస్తున్నావా, లేకపోతే అది కూడా ఏదైనా ప్లానా?
బాలాని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను. నేనేమైనా ఆశ్రమానికి వెళితే అక్కడ తాతయ్య ఉంటాడు, ఆయన తీసుకొచ్చి చంపొచ్చని అనుకున్నానా? జీవితం నాకు అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని వదులుకోకూడదని నిర్ణయించుకున్నాను. మహా అయితే ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాలు, ఆ తర్వాత ఆశ్రమంలో దిక్కులేని చావు చచ్చే బదులు అదేదో మన కోసం చావచ్చుగా. రే, మనం వెళ్ళి తాతయ్యని చంపంరా. ఏనుగులు వచ్చి దాడి చేస్తే చచ్చిపోతాడు. ఆయన చస్తే నాలుగు లక్షలు నా సొంతం అవుతుంది.
తర్వాత
ఆ అమౌంట్ రావడంతో లైఫ్ లో సెటిల్ అవుతాం. అర్థమైందా?
రే, ఏం మాట్లాడుతున్నావురా?
తాతయ్య ఇటు ఇవ్వండి, ఇవ్వండి, నేను తీసుకొస్తాను. రే తీసుకోరా తాతయ్య, మనం ఇటు నుంచి వెళ్దాం రండి.
ఏంటి గోవిందో, ఈయనే మా తాత. ఈ రోజు నుంచి మేమిద్దరం ఆయన మనవలం. తాత పద వెళ్దాం.
తాతయ్య
నువ్వు కూడా చూసుకో.
తాత.
అలాగా వీడికి చెప్పాలా? అక్కర్లేదులే.
ఏమయ్యా, అందరూ అదోలా చూస్తున్నారు, ఒక్కరూ మనతో మాట్లాడట్లేదే.
మా ఊరోళ్ళకి మేము బాగుపడడం చూసి కడుపు మంట అంతేనండి.
ఆగాగు, దానిని ఎందుకు తనుగుతావు? దా దా, గుడ్ బాయ్, దా దా దా. తోకోపుతుంది చూసావా? మర్యాదగా చెప్తే అదే ఇంటదిరా.
నిజమే తాత, వెళ్దామా మరి?
అరే ఏంద్రా మీరు,
ఏంటి భలేవారు మీరు చెప్పొచ్చు.
జాగ్రత్త రా తాత.
ఈ పెద్ద అయినేనా? ఎరా, వీళ్ళు మంచి రోజునాడు కుక్క కూడా భోజనం పెట్టరు. పాపం రా, ఈ పెద్ద వీళ్ళ చేతులు ఇరుక్కున్నాడు. ఇక తిప్పలు తప్ప.
తాత, ఇదే మన భవనం. ఊర్లో వాళ్ళ మధ్య ఉండడం ఇష్టం లేక ఇలా విడిగా వచ్చే శుభ్రంగా బతుకుతున్నాం. మనీలే లోపలికి వెళ్ళి చూడు. తాత, ఇక్కడ కిచెన్ ఉంది, స్టోర్ రూమ్ ఉంది, బెడ్రూమ్ ఉంది, బయట అరుగు ఉంది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. సంతోషంగా ఉండొచ్చు.
తాతయ్య, ఈ కవర్లో బిస్కెట్ ఉంది, అరటిపండు ఉంది, తిని రెస్ట్ తీసుకోండి. ఓ పనుంది, కడమూరు వరకు వెళ్ళి రావాలి.
నన్ను తీసుకెళ్ళండి రా, అక్కడ ఒక బస్సు ఎక్కి ఆశ్రమానికి వెళ్ళిపోతా.
ఏ ఏమైంది తాతయ్య?
ఇల్లారా ఇది?